Hi friends, welcome back to AS Latest Collections. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఈరోజు వీడియో వచ్చేసి మనకి కంప్లీట్ నెక్ సెట్స్ కలెక్షన్ అండి. అన్నీ కూడా పార్టీ వియరు. సో ఎవ్వరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. ఈరోజు వీడియోకి అయితే గివ్ అవే గిఫ్ట్ ఉంది. సో గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ జుమ్కాస్ అనమాట. సో ఫాస్ట్గా అందరూ లైక్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. రేపు అప్లోడ్ చేసే వీడియోలో అయితే నేను గివ్ అవే అనేది అనౌన్స్ చేస్తాను. సో ఈరోజు కలెక్షన్ చూసేద్దాము. సో బుకింగ్ ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. So PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. So payment number, booking number వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 9010718581 నెంబర్కి వాట్సాప్ చేసి సో అవైలబిలిటీ చెక్ చేసుకున్నాకే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. 2 days timing for dispatching and 6 to 8 working days for delivery అనమాట. సో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ నెక్ సెట్ అండి. ప్రజెంట్ మీరు ఆన్లైన్లో చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా ట్రెండ్లో ఉన్న నెక్ పీస్ విత్ పికాక్ డిజైన్తో వస్తుందండి. గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవు, జస్ట్ పికాక్ డిజైన్ మాత్రమే వస్తుంది. కంప్లీట్లీ విత్ మెహందీ పాలిష్ అనమాట. వెరీ వెరీ గ్రాండ్ పీస్, బడ్జెట్లో వచ్చేస్తుంది. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చితే మాత్రం కంపల్సరీ బుకింగ్ చేసేసుకోండి. అన్బిలీవబుల్ ప్రైస్ అండి. అండ్ ఇయర్ రింగ్స్ చూసుకున్నట్టయితే ఈ విధంగా వచ్చేస్తాయి. Mehndi polish. So single neck set వేసుకున్నా చాలు. సో ఇయర్ రింగ్స్ అయితే ఈ విధంగా వచ్చేస్తాయి. సో ప్రైస్ వచ్చేసి మీకు మార్కెట్ ప్రైస్ ఈజీగా 1500 రూపీస్ దాకా అయితే ఉంటుంది. So offer price just for 1150 free shipping. మీకు షిప్పింగ్ 100 రూపీస్ దాకా పడుతుందండి. సో ఏ విధంగా చూసుకున్నా సరే మీకు the best price అయితే చెప్తున్నాను. 1150 free shipping all over India. So కావాలి అనుకున్న వాళ్ళైతే ఇమీడియట్గా బుక్ చేసుకోండి. ఈజీగా 1500 రూపీస్ ఉంటుందండి compulsory. Okay, just for 1150 free shipping. So కావాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇదిగోండి ఫ్లెక్సిబుల్ కూడా ఉంటుంది. ఓకే, సో ఎవరికైనా సెట్ అయిపోతుంది, హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఈవెన్ హెల్దీ నెక్స్కైనా సరే సరిపోతుంది. Just for 1150 free shipping. And next వచ్చేసి మనకి ఇంకా బడ్జెట్లో గ్రాండ్ పీస్ అండి ఇదైతే.
బడ్జెట్ ఫ్రెండ్లీ, పార్టీ వేర్కి బడ్జెట్ ఫ్రెండ్లీ ఐటమ్. నచ్చితే మాత్రం ఇమ్మీడియట్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉంది. కంప్లీట్లీ విత్ స్టోన్ వర్క్ అనమాట. సో మెహందీ పాలిష్లో వస్తుందండి ఇది కూడా. సో ఇయర్ రింగ్స్ అయితే పుష్ బ్యాక్లో వచ్చేస్తాయి. ఇందులో అయితే మనకి గాడ్ మోటివ్స్, యానిమల్ మోటివ్స్ అయితే ఏమీ లేవు. సో ఎవరైనా బుకింగ్ చేసేసుకోవచ్చు. సో నెక్ సెట్ అయితే ఎంత గ్రాండ్గా ఉందంటే, so completely with AD stones. So green stones అండి. సో మీరు దేనికి వేసుకున్నా సరే, ఏ కలర్ డ్రెస్కి వేసుకున్నా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ అయితే ఫినిషింగ్ అయితే మెహందీ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి dark green colour. So very very grand piece అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఇదైతే. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి offer price just for 890 free shipping, only 890 rupees అండి. Free shipping all over India. ఇదిగోండి, just for 890 free shipping all over India. So కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. షైనింగ్ చూడవచ్చు మీరు. సో క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. And next with same design with red colour అండి. సో రెండు కూడా మనకి రెగ్యులర్ కలర్సే. సో మీరు డ్రెస్ మ్యాచింగ్కి సంబంధం లేకుండా వేసేసుకోవచ్చు. So one is reddish pink. So ear rings ఇలా వచ్చేస్తాయి, mehndi polish. And next side చూసుకున్నట్టయితే సో చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది పెట్టుకుంటే మాత్రం లుక్. కంప్లీట్ స్టోన్ వర్క్ అండి, మీరు చూడొచ్చు. అన్నీ కూడా స్టోన్సే వచ్చేసాయి, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. సో రెడ్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. Just for 890 free shipping all over India. Shipping కూడా ఫ్రీనే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక నెక్ సెట్ అండి, జీజే పాలిష్లో వస్తుంది ఇదైతే. Premium quality GJ polish. పైన చూసుకున్నట్టయితే సిల్వర్ పాలిష్, బ్యాక్ సైడ్ వచ్చేసి గోల్డ్ పాలిష్. ఓకే, గంగా జమున పాలిష్ అండి. జీజే పాలిష్లో అయితే వస్తుంది. మంచి premium quality, completely party wear item. Just మనకి స్టోన్ వర్క్ మాత్రమే వస్తుంది. గాడ్ మోటివ్స్, యానిమల్ మోటివ్స్ ఏమీ రావు. So same diamond neck set వేసుకున్న లుక్ అయితే ఇస్తుందండి. ఫ్రీ సైజ్ ఉంటుంది, ఎవరైనా బుకింగ్ చేసేసుకోవచ్చు.
జీజే పాలిష్ అండి, సిల్వర్ కాదు, GJ polish. And ear rings అయితే ఈ విధంగా వచ్చేస్తాయి. జస్ట్ లీఫ్ డిజైన్లో ఉంటుందండి. షైనింగ్ చూడండి మీరు, క్వాలిటీ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. సో మీకు జీజే పాలిష్ అంటే మినిమం టు మినిమం 1000 అబోవ్ ఉంటుందండి. మీరు ఎక్కడైనా కనుక్కోండి, ఎంత చిన్న నెక్ సెట్ తీసుకున్నా జీజే పాలిష్లో మినిమం 1000 రూపీస్ ఉంటుంది. నేను ఈరోజు ఇచ్చే ఆఫర్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ 890 ఫ్రీ షిప్పింగ్ అండి. 890 rupees free shipping. GJ polish minimum to minimum 1000 above ఉంటుందండి. 1500, 2000 రూపీస్ దాకా కూడా ఉంటాయి ఈ సైజు నెక్ సెట్స్ అయితే. సో ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. జస్ట్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఇమ్మీడియట్గా బుక్ చేసుకోండి. మీరు క్వాలిటీ వైజ్ చూసుకున్నా ఎలా చూసుకున్నా సరే the best piece, just for 850, 890 free shipping, only 890 అండి. జీజే పాలిష్, సిల్వర్ కాదు జీజే పాలిష్, ఎందుకంటే సిల్వర్ కొంచెం తక్కువ ప్రైస్ ఉంటుంది, బట్ జీజే పాలిష్ వచ్చేసి కాస్ట్ ఎక్కువనే ఉంటుంది. సో ఆఫర్ ఉంది, ఆఫర్లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. సేమ్ డిజైన్ విత్ గ్రీన్ కలర్లో కూడా అవైలబుల్ ఉంది. సో గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ బుక్ చేసేసుకోండి. సో ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పీస్ అండి. స్టోన్ క్వాలిటీ కూడా చూడొచ్చు మీకు. ఇలానే మీరు స్క్రీన్ షాట్ తీసుకెళ్ళి మీరు ఎక్కడ అడిగినా సరే మీకు 1000 అబోనే చెప్తారు. ఛాలెంజింగ్ ప్రైస్ 890 అనేది ఛాలెంజింగ్ ప్రైస్, అస్సలు wholesale price, almost wholesale price అండి. సో కావాలి అనుకున్న వాళ్ళు, గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ బుక్ చేసుకోండి. ఓకే, ఇయర్ రింగ్స్ అయితే ఈ విధంగా వచ్చేసాయి. So only today's offer price just for 890 free shipping. Stock అయితే లిమిటెడే ఉందండి. పింక్లో 2 పీసెస్ ఉన్నాయి, గ్రీన్లో 2 ఉన్నాయి. Just for 890 free shipping. Okay, and next వచ్చేసి మనకి ఇంకొక మోడల్ మెహందీ పాలిష్లో. సో లాస్ట్ టైం ఇందులో 4 కలర్స్లో అయితే సేల్ చేసాము. ప్రజెంట్ అయితే ఓన్లీ డార్క్ గ్రీన్ మాత్రమే స్టాక్ అవైలబుల్ ఉంది. పికాక్ డిజైన్తో వస్తుందండి. గాడ్ మోటివ్స్ ఉండవు, బట్ పికాక్ డిజైన్ అయితే ఉంటుంది. Completely mehndi polish, green colour Mona Lisa beads and అలాగే మధ్యలో మనకి రైస్ పర్ల్స్ అనేవి వచ్చేస్తాయి. ఇయర్ రింగ్స్ అయితే ఈ విధంగా వచ్చేస్తాయి. అండ్ నెక్ పీస్ అండి, very very excellent neck piece ఇదైతే. ఈరోజు చూపించేవన్నీ కూడా చాలా అంటే చాలా బడ్జెట్లో ఉన్నాయి.
కావాలి అనుకున్న వాళ్ళైతే ఇమీడియట్గా బుక్ చేసుకోండి. జస్ట్ పికాక్ డిజైన్తో వస్తుందండి. Completely mehndi polish, neck piece మొత్తం మెహందీ పాలిష్లోనే ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి just for 950 free shipping. Colours అయితే అవైలబుల్ లేవు, ఓన్లీ గ్రీన్ కలర్ మాత్రమే ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్ చేసేసుకోండి. Just for 950 free shipping, only 950 rupees free shipping all over India. Okay, చాలా అంటే చాలా బాగుంటుంది. Just for 950 free shipping. And next వచ్చేసి మనకి కోరల్స్లో అండి. సో లాస్ట్ టైం ఇది చూపించాను, చాలామంది అడిగారు మళ్ళీ. సో అందుకే మళ్ళీ అయితే రీస్టాక్ చేయించాను. కోరల్స్ విత్ గ్రీన్ కలర్ అనమాట. సో డ్రెస్ మ్యాచింగ్ లేకుండా దేనికైనా సెట్ చేసేసుకోవచ్చు. ఇది కూడా మనకి మెహందీ పాలిష్లోనే వస్తుందండి. So very very grand piece. ఇదిగోండి, ఈ విధంగా వచ్చేస్తుంది. కోరల్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ మొత్తం కోరల్స్ వచ్చేస్తాయి. ఇందులో కూడా గాడ్ మోటివ్స్ లాంటివి ఏమీ ఉండవు. సో ఇయర్ రింగ్స్ అయితే సింపుల్గా ఈ విధంగా వచ్చేస్తాయి. Just for 950 free shipping అండి. ఇది కూడా only 950 free shipping all over India. Only 950. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు ఈరోజు కలెక్షన్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి అన్కట్ స్టోన్స్లో ఎక్సలెంట్ ఐటమ్ అండి అన్కట్ స్టోన్స్లో. సో వైట్ స్టోన్ షైనింగ్ అయితే వేరే లెవెల్ ఉంది అసలు. వీడియోలో కంటే కూడా రియల్గా అయితే వైట్ స్టోన్స్ చాలా అంటే చాలా షైనింగ్గా ఉన్నాయి. సో ఇదైతే మల్టీ కలర్లో వచ్చేస్తుందండి. సో మీరు ఏ డ్రెస్ ఆర్ శారీ మీదకైనా సెట్ చేసేసుకోవచ్చు. సో ఇలా సింపుల్గా ఫ్లవర్ ప్యాటర్న్లో వస్తుంది. సో ఈ నెక్ సెట్లో హైలైట్ అయితే వైట్ స్టోన్స్ అండి. చాలా అంటే చాలా షైనింగ్గా ఉన్నాయి వైట్ స్టోన్స్. ఓకే, ఫ్రీ సైజే ఉంటుంది. ఇయర్ రింగ్స్ అయితే ఈ విధంగా వచ్చేస్తాయి. సో ఇవి ఇందులో కూడా ఏ గాడ్ మోటివ్స్ లాంటివి ఏమీ లేవండి, ఎవరైనా బుకింగ్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. ఓకే, ప్రైస్ వచ్చేసి మనకి just for 750 free shipping, only 750 free shipping all over India. So కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేయండి. Just for 750 rupees free shipping. చాలా బాగుంటుంది item. Okay, 750 free shipping. And next వచ్చేసి same design with pink and green. ఇందాక చూపించింది only multi colour, complete multi colour ఉంది కదా, ఇది ఓన్లీ పింక్ అండ్ గ్రీన్ అనమాట.
సో పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. సో ఇయర్ రింగ్స్ అయితే సేమ్ వస్తాయి. Okay, just for 750 free shipping, only 750 free shipping. So pink and green కావాలి అన్న వాళ్ళు ఇలా బుక్ స్క్రీన్ షాట్ పెట్టండి. Just for 750 free shipping. And next వచ్చేసి మనకి కోరల్స్లో ఇంకొక మోడల్ అండి. బడ్జెట్లో, బడ్జెట్ ఫ్రెండ్లీ ఐటమ్ కోరల్స్లో వస్తుంది ఇది. ఓన్లీ వైట్ స్టోన్స్ అండ్ కోరల్స్తో వచ్చేస్తుంది. సో ఇయర్ రింగ్స్ అయితే ఇలా ఉంటాయి. మెహందీ పాలిష్ వస్తుందండి. సో బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. సో చాలా గ్రాండ్గా కనిపిస్తుంది, పెట్టుకుంటే మాత్రం లుక్ అదిరిపోతుంది అసలు. మెహందీ పాలిష్లో వస్తుంది. ఓకే, సింగిల్గా ఏదైనా డిజైనర్ శారీ మీద సింపుల్గా ఇదొక పీస్ వేసుకున్నా చాలు. Just for 650 free shipping, only 650 free shipping all over India. So కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. ప్రజెంట్ కోరల్స్ అనేవి చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి, coral neck sets. And same design with పర్పుల్లో కూడా అవైలబుల్ ఉంది. సో పర్పుల్ కలర్ కావాలి అన్న వాళ్ళు పర్పుల్ బుక్ చేసుకోండి. సో ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడొచ్చు. మంచి డిజైనర్ నెక్ సెట్ అండి. ఇది వచ్చేసి same design with purple colour అనమాట. సో డిజైనర్ శారీస్కి అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. జస్ట్ ఫర్ 650 అండి. Very very budget friendly. Just for 650 free shipping all over India. And next వచ్చేసి మనకి ఇంకొక మోడల్. ఈ మోడల్ ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. సో ఇయర్ రింగ్స్ అయితే ఈ విధంగా వచ్చేస్తాయి. ఓకే, రెడ్ కలర్లో ఉంటుందండి, పింకిష్ రెడ్ కలర్.
సో ప్రైస్ వచ్చేసి just for 650 free shipping, only 650 free shipping. చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. Just for 650 free shipping. And same design with green కలర్లో కూడా అవైలబుల్ ఉంది. Same design with green colour, free size అండి, ఎవరికైనా సెట్ అయిపోతాయి. ఇంకోండి ఇయర్ రింగ్స్ ఈ విధంగా వచ్చేస్తాయి, మంచి ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తుంది. Just for 650 free shipping అండి. సో ప్రైజెస్ అయితే మీరు కంపేర్ చేసుకొని మరీ బుక్ చేసుకోవచ్చు. మార్కెట్ ప్రైస్ కంటే కూడా చాలా అంటే చాలా reasonable price, only 650 free shipping. So green కావాలి అన్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి గుత్తపూసల మోడల్ అండి. సో ఇందులో లాస్ట్ టైం కొంచెం చిన్న సైజ్ చూపించాను, 650 రూపీస్ అలాగా. ఇది కొంచెం బిగ్ సైజ్ వస్తుందన్నమాట ఈ స్క్వేర్ షేప్స్ అనేవి. సో ఇయర్ రింగ్స్ అయితే ఈ విధంగా వచ్చేస్తాయి, ప్రీమియం క్వాలిటీ మ్యాట్. కింద మొత్తం మనకి గుత్త పూసలు వచ్చేస్తాయి అన్నమాట, వైట్ పర్ల్స్ అండ్ అలాగే గ్రీన్ కలర్ మొనాలిసా బీడ్స్. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. మీకు మార్కెట్ ప్రైస్ ఈజీగా 850 రూపీస్ ఉంటుందండి. So offer price just for 690 free shipping. ఇందులో లాస్ట్ టైం 650 కూడా చూపించానండి. కొంచెం సైజ్ చిన్నగా ఉంటుంది, ఇది కొంచెం పెద్దగా వచ్చింది కాబట్టి సో 40 రూపీస్ ఎక్స్ట్రా అనమాట. Just for 690 free shipping all over India. So ఈ నెక్స్ట్ సెట్ కావాలి అన్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. Just for 690 free shipping. So ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. నచ్చితే మాత్రం కంపల్సరీ ఒక లైక్ కొట్టడం మాత్రం అయితే మర్చిపోవద్దు. So beautiful give away gift అయితే ఉంది. సో ఫాస్ట్గా లైక్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సో మీది ఎన్నో లైక్ అనేది కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం please to subscribe my channel. Thank you very much అండి ఫర్ వాచింగ్ my video.